చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం? మరి మళ్ళీ మీరు మీ స్వగృహాలకు పోవాలి కదా, మరి చీకటి అయితే మరి ఏ రోజైనా కానీ మానవులు భక్షులు వాడై నాకు వ్రతం చేయాలి. నా యొక్క వ్రతానికి అరటి పండ్లు, బెల్లము ఇవి నపాలముగా నా శరీరం బాగు చేసి ప్రసాదం కూడా సిద్ధం చేసి స్వామి నివేదన కూడా చేయాలని చెప్పినాడు. తోరణాలు కట్టుకోవాలి, అరటాకులు కట్టుకోవాలి. కట్టుకొని ఆ ప్రియ పూజ పీఠమైన పీఠాన్ని కూడా వస్త్రం పడాలి. రాగిదైనా వెండిదైనా లేక ఇతరుదైనా కలశాన్ని కూడా పెట్టి దానిపై ఆ చెంపై రెండు కనుగొన పెట్టి నా ప్రతిమను కూడా పెట్టి పూజ రెండు వందల ముప్పై రెండు వేల తులం బంగారం ఉంది. అయ్యగారు బలి చెప్తున్నాడు దేవుణ్ణి అని చెప్పంటే శక్తి లేకుంటే అందు సగము కానీ అనగా నలభై ఐదు కొడితే కానీ, లేక అందు సగము కానీ అనగా ఇరవై కొడితే కానీ బంగారు ఆవు పాలు తేనె చక్కెర పెరుగుని పంచామృత స్నానం కూడా చేసి పైభాగం పెట్టి పూజించుకోవాలని చెప్పి చెప్పాడు. విఘ్నేశం పద్మా విష్ణు మహాదేవ సభావతి. మా సత్యాశ్రమ వ్రతం కానీ వ్రతం ముందుగా చేసినా కానీ ఏ దేవుని ధ్యానం చేసినా కానీ గణపతి దేవుని పూజ చేయాలి. మరి ఇక్కడ మనం గణపతి పూజ చేసినాం ఫస్టే, ఆ గణపతి పూజ చేయాలి. ఆ తర్వాత వరుణదేవుని కలిసి మన భారతదేశంలో ప్రవహించే నదుల తీసుకొచ్చి ఆ గంగా తీర్థ సత్యదేవుని భార్య కోబు కోపిస్తాడు కాబట్టి కోపిస్తుంది కాబట్టి ఆ సత్యదేవునికి భార్య ఎవరు అంటే గౌరీదేవి. ఆ గౌరీదేవి పూజించాలి. ఆ తర్వాత ఆదిత్యాది గ్రహ సర్వే ఆదిత్యాది నవగ్రహాలు కూడా పూజించిన తర్వాత నన్ను కూడా పూజించాలి అని చెప్పినాడు. నా యొక్క వ్రతాన్ని బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రుల మానవులై పుట్టిన ప్రతి ఒక్కరు కూడా నా యొక్క వ్రతం చేయవచ్చు. పూజకి ఏ దినమైనా కానీ ఏ మాసమైనా కానీ ఏ సమయమైనా కానీ మానవులు భక్తులు నా యొక్క వ్రతం చేయాలి. నా యొక్క వ్రతానికి అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోసిద్ధ విని బంధుమిత్రాలతో సహా బ్రాహ్మణులు తాను ఏకంగా భోజనం చేయాలి. శ్రీ స్వామి ప్రీతిగా రాత్రి కొబ్బరికాయలు ఆలు తీసుకొచ్చిన వాళ్ళు కొబ్బరికాయ కొట్టండి. ఆహారం భోజనం చేయండి. దింబ సోంబర్ బస్వహ సర్వరే.
పురాణం అనేటువంటి పురాణంలో రేవాఖండం అనేటువంటి ఒక అధ్యాయంలోని భాగం. మరి దీనికి ఇన్ని వేరే వ్రతాలు ఉన్నప్పటికీ ఈ రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతానికి ఉన్న విశిష్టత ఏంటంటే స్వయంగా వీణుల విందుగా ఉన్నాయంట. దానిలో భాగంగా మరి నారదుడు తిరిగి తిరిగి విష్ణుమూర్తిని తలుచుకొని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఈ కర్మభూమిలో ఉన్నటువంటి కర్మ చేయడానికి భూమి మాత్రమే ఒక మనకి అవకాశం.
క్షీణే పుణ్యే మర్త్యలోకే విశంతి అని చెప్తారు. మనం ఏ చిన్న పుణ్యం చేసుకున్నా పైకి వెళ్ళి స్వర్గలోకంకి వెళ్ళామంటే మన పుణ్యం అయిపోయిందంటే మళ్ళీ వెనక్కి పంపిస్తారండి. అన్ని జన్మల్లో మనిషి జన్మ రావడం మధ్యలో దాన్ని మరిచిపోయి ఈ మిగతా వాటి వెనకాల పడతాం. దీనిలో ఇంకొక కథ చెప్తున్నారు. రోజు నిత్య నైమిత్తిక కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు చాలా చక్కగా చేసుకల్పం కలిగినప్పుడు వాడి యొక్క పాపకర్మ అంతా కూడా అవలీలగా వెళ్ళిపోతుంది మనకి. అలాంటి సమయంలో కాశీనగరంలో భిక్షాటన చేస్తున్నటువంటి బ్రాహ్మణుడికి ఎదురుగా భగవంతుడు ఇంకొక బ్రాహ్మణుడి రూపంలో వచ్చాడు. ఏమయ్యా విప్రోత్తమ, మరి యాచన అనేది పనికిరాదు కదా, భిక్షాటన అనేది మంచిది కాదు కదా, మరి ఎందుకు నువ్వు భిక్షాటన చేస్తున్నావు అని అడుగుతాడు. తండ్రి, మీరు పెద్దవాళ్ళలాగా ఉన్నారు, కటాక్షం ఉంది కానీ లక్ష్మీ కటాక్షం లేని అందువల్ల నేను ఈ విధంగా భిక్షాటన చేస్తున్నాను. రోజువారీ రమాసహిత అని చెప్పడానికి నేను ప్రతి పూజలో చెప్తున్నాను. అమ్మవారిని తలుచుకున్నప్పుడే ఆ వచ్చినటువంటి బ్రాహ్మణుడు అంతర్ధానం అయిపోతాడు. ఆహా భగవాన్, నన్ను ఉద్ధరించడానికి నువ్వు ప్రత్యక్షంగా వై అది తీసుకొని ఇంటికి వెళ్తావు. ఇంటికి వెళ్ళి ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా ఆ స్వామి వారి యొక్క పూజా వ్రత విధానాన్ని ఏ విధంగా చేయాలనేసి అన్యమనస్కంగా నిద్ర లేకుండా గడుపుతాడు. మనం కూడా రేపైనా ఉదయం ప్రాతః సంధ్య మనందరం కూడా బ్రాహ్మణులు అని లేకుండా ప్రతి ఒక్కరము సూర్య భగవానునికి మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. దానికి సంధ్యావందనం ఉంది. సంధ్యావందనం అంటే ఏం లేదు, ఆరోగ్యం కలుగుతుందని చెప్తారు. ఈవెన్ మనకి ఉన్నటువంటి డాక్టర్లు కూడా చెప్తారు, మనకు విటమిన్ డి, భారతదేశంలో విటమిన్ డి లోపం ఉండదు, కానీ ఈ మధ్యలో మన దేశంలో కూడా మరి విటమిన్ అంటే సూర్యునికి ఎదురుగా పోకపోవడము, ఉదయం పూట సాయంకాలం పూట ఆ సూర్యతోని పంచరంగులు తోని బియ్యం పిండి మిగతా వాటి అన్ని.
నేను వచ్చిన అడ్డం ఉన్నాయా ఏమన్నా?
అదే విధంగా చెప్పిన వ్రత సౌభాగ్యాలు అంటే కొందరికి డబ్బు అన్ని బాగుంటాయి కానీ సంతానం ఉండదు. వాడిని ఐశ్వర్యవంతులని చెప్పగలుగుతామా? చెప్పలేము. కాబట్టి ఆ మంగళగౌరిని మనం పూజించినట్టయితే సర్వ శుభంకరి సౌభాగ్యాల నుంచి ఆ అమ్మవారిని తలుచుకొని ఆ తరలితో మరి వారు వచ్చినటువంటి విషయాన్ని మర్చిపోతారు. కాబట్టి వారికి భూమి పైన వాళ్ళు వచ్చిన కారణం ఏందో తెలుసుకోవడం కోసము ఎప్పుడు వాళ్ళ యొక్క పరిధి దాటకుండా ఉండేటట్టు చూడమని చెప్పి స్వయంగా శ్రీ మహావిష్ణువు ఆ నవగ్రహాలకు ఇచ్చినటువంటి విధి. కాబట్టి ఆ మనం ఇప్పుడు ప్రార్థించుకున్నది ఏంటంటే, స్వామి మేము మా యొక్క పరిధి ప్రకారమే ఈ భూమి మీద నడుచుకునేటట్టు మమ్మల్ని అనుగ్రహించు అని చెప్పి ఆ నవగ్రహాలకు మనం మోకరిల్లుతాం. ఎవడైనా కొట్టడానికి ఒక కట్టె ఎత్తిందనుకోండి, వాడికి పోయి మనం నమస్కారం చేస్తే కొడతాడా చెప్పండి? కాబట్టి మరి ఏ విధంగా లోపల భయంకరమైనటువంటి సర్పము లేదా సమస్యలు స్వామి ఇదేం జరుగుతుంది నాయనా, ఇది రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించుకున్నట్టయితే అన్ని సౌభాగ్యాలు కలుగుతాయి. బంధుమిత్రాలందరినీ పిలుచుకొని ముఖ్యంగా పూజ లోపల లోభత్వం పనికిరాదు. ఏం లోభత్వము? అది మనస్సు లోభత్వం అవుతుంది. తర్వాత పుష్పాలను కూడా ఎప్పుడు మనం చిదిమి వేయకూడదు. ఒకటే పుష్పం ఉందనుకోండి, ఆ ఒక పుష్పం స్వామివారికి సమర్పించాలి, మిగతా పూజ అంతా అక్షతలు వేసి చేయాలి. పూజను ఎప్పుడు
శ్రీ వాల్మీకి ఆవాసం రజతోత్సవ సందర్భంగా మనం నిర్వహించుకుంటున్నటువంటి సామూహిక సత్యనారాయణ వ్రతానికి విచ్చేసినటువంటి భగవద్ బంధువులందరికీ, హిందూ బంధువులందరికీ, ధర్మ సింధువులందరికీ మరొకసారి స్వాగతం, నమస్సుమాంజలు. మనము మన ఇళ్లలో మనము దంపతులు కూర్చుండి మనం ఈ పూజ చేసుకోవచ్చు, చేసుకుంటాం కూడా. కానీ ఈరోజు మనం సామూహిక సామూహికంగా చేయడం వల్ల మనకి ఇంకా అధికంగా లాభాలు ఉంటాయని చెప్పి మనకు వేదాలు కూడా చెప్తున్నాయి. సంఘే శక్తి కలౌ యుగే అని అన్నారు. ఈ కలియుగంలో సంఘటనా శక్తికే అధిక ప్రాధాన్యత ఉన్నది. ఇప్పుడు ఉదాహరణకి మనం ఏదైనా ఆఫీసుకి కానీ, కలెక్టర్ దగ్గరికి కానీ, ఏదైనా మంత్రి దగ్గరికి కానీ, ఏదైనా మన రో ఊరికి రోడ్డు బాగా లేదని అంటే ఒకరు ఉత్తరం రాస్తే తౌటు రామచంద్రం గారు, గోదూరు శ్రీధరో, లేకపోతే సిరిసిల్ల రషీదో ఎవరెవరు ఉత్తరాలు రాస్తే ఆ ఊరికి రోడ్డు పడదు. ఆ విధంగానే మరి ప్రజావాణిలో కానీ, డయల్ your కలెక్టర్లో కానీ మనం విన్నవించుకున్నా కానీ దానికి ఆ ఊరికి రోడ్డు రాదు. కానీ పంచాయతీలో తీర్మానం చేసి ఒక పది మంది ఆ గ్రామస్తులు అక్కడికి వెళ్ళినట్టయితే ఆ ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, కలెక్టర్ కానీ ఆ వాళ్ళ ఆ పది మంది యొక్క విన్నపాన్ని విని తొందరగా పని జరుగుతుంది. ఒకరితో జరగని పని మరి అందరు కలిసి చేసినట్టయితే సంఘటనా శక్తి వల్ల ఆ పని జరుగుతుందని చెప్పి ఆ విధంగా మనం ఒకరం పూజ చేస్తే భగవంతుడు మన మొర వినకపోవచ్చు, కానీ సామూహికంగా మనం చేసినట్టయితే ఈ సంఘటనా శక్తి వల్ల మన స్వామి కూడా మనం కోరుకున్న కోరికలు నెరవేర్చడం కాకుండా మనము ఆ మొరబెట్టుకున్నటువంటి స్వామి మన యొక్క మొర ఆలకించడానికి అవకాశం ఉందని చెప్పి ఈ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం యొక్క విశిష్టతది. తర్వాత ఇంత క్రితము ఇప్పుడు చెప్తున్నటువంటి కథల లోపల ఐదు కథల లోపల కూడా మనము అన్ని వర్ణాల వాళ్ళని, బ్రాహ్మణ, క్షత్రియ, శూద్ర, వైశ్య అన్ని వర్ణాల వాళ్ళు కూడా సమాన అవకాశాలతోని ఈ సత్యనారాయణ స్వామి పూజ చేయాలని చెప్పి మనకు చెప్పడం జరుగుతుంది. అందరికీ కూడా మోక్ష ప్రాప్తి కూడా మనకు అన్ని వర్ణాల వాళ్లకు జరుగుతుందని చెప్పి మనకు ఈ సత్యనారాయణ వ్రతం వల్ల మనకు తెలుస్తుంది. సత్యదేవుని వ్రతం అనేది చాలా కఠినమైనటువంటి వ్రతం ఇది.
క్షమ దమోస్తేయం శౌచమింద్రియ నిగ్రహ దీర్విద్య సత్యమక్రోధో దశకం ధర్మలక్షణం అని చెప్పారు పెద్దలు. కాబట్టి ఈ సత్యవ్రతాన్ని, ఈ సత్యం అనేటువంటిది పది ధర్మ లక్షణాలలో ఒకటి, చాలా కఠినమైనటువంటిది, దీన్ని పాటించడం చాలా కష్టము. అటువంటిది మనం ఈ మనకు ఉదాహరణకి తెలుసు సత్యహరిశ్చంద్రుడు ఏ విధంగా కష్టాల పాలైన విషయం తెలుసు. కాబట్టి ఈ సత్యవ్రతాన్ని పాటించినట్టయితే భగవంతుడు చాలా ఇష్టపడతాడని చెప్పి మనము మనం తెలుసుకుంటూ, చాతుర్వర్ణ్య మయా సృష్టం గుణకర్మ విభాష అని చెప్పింది మనకు మహాభారతం. కాబట్టి సమాజం యొక్క ఆరోగ్యం కొరకు ఈ వర్ణాలు అనేటువంటివి ఇది ఒక్కొక్కరి పనులు నిర్ణయ నిర్ణయం చేసేందుకు కొరకు వర్ణాలు అనేటువంటిది ఏర్పడ్డవి. ఇప్పుడు అది శాస్త్రోక్తం కాకున్నప్పటికీ ఆ రోజుల్లో ఇది మరి ఎవరి పనులు వాళ్ళు చేయాలనేటువంటి ఉద్దేశంతో మనకి వేదాల నుండి మనకి ఈ ఈ వర్ణ నిర్ణయం అనేటువంటిది జరిగింది. వర్ణాశ్రమ ధర్మాలు అనేటువంటివి ఉన్నవి. కాబట్టి ఇప్పుడు శాస్త్రోక్తంగా మనకు సహకరించ అంటే అను అను అంటే అన్వయించుకోకపోవచ్చు మనము, కానీ గుణకర్మ విభాష మనం చేస్తున్నటువంటి పనుల వల్లనే మనకు వర్ణం లభిస్తుందని చెప్పి వర్ణభేదం లేకుండా మనం ఈ రోజు అందరం కూడా మరి భగవద్బంధులమై అందరం కూడా మనము ఇక్కడ అన్నదమ్ముల వలె అక్క చెల్లెళ్ళు అనేటువంటి ఒక బంధు భావనతో మనం ఈ వ్రతాన్ని మనం నిర్వహించుకుంటున్నాము. అయితే భగవాన్ మనందరం కూడా అందరిలో కూడా భగవత్ స్వరూపులే, అందరి లోపల కూడా భగవంతరాత్మ భగ సర్వాంతరాత్మ భగవంతుడు అని చెప్పి చెప్పారు. అందరి లోపల అహం బ్రహ్మాస్మి చెప్పబడింది, సర్వం కలివిదం బ్రహ్మ అని చెప్పబడింది, సర్వం విష్ణుమయం జగత్ అని చెప్పబడింది. కాబట్టి అందరి లోపల కూడా భగవంతుడు ఉన్నాడు, అందరూ కూడా భగవత్ స్వరూపులే. ఒకరు ఎక్కువ తక్కువ అనకుండా, ఒక ఉచ్చ నీచ భేదాలు లేకుండా, ధనిక పేద భేదాలు లేకుండా మన అందరం కూడా ఇవాళ ఏ ఎవరము అందరం కలిసి ఇక్కడ ఈ వ్రతం చేసుకోవడం అనేటువంటిది భగవంతుడు చాలా ఇష్టపడతాడు. ఎందుకంటే మనం భగవంతుని బిడ్డలము కాబట్టి భగవంతుడు ఇష్టపడేటువంటి కార్యము భగవత్ కార్యం, ఇది స్వామి కార్యం. ఈ కార్యాన్ని మనం పాల్గొనడం మనం చాలా విశిష్టత అని చెప్పి,
నువ్వు ఇక్కడ నుండి మెయిన్ గేట్ ద్వారా నువ్వు చేసుకోవడానికి వీల్లేదు, నువ్వు ఆ కిటికీ గుండా ఆ వెనకకు పోయి అక్కడ కిటికీల నుంచి వెళ్ళి దేవుని దర్శనం చేసుకోమని ఆ అక్కడ ఉన్నటువంటి అర్చక పురోహితులు చెప్తే ఆ కనకదాసు కొంతవరకు బాధపడి తను అవమానాన్ని అవహేళనను కూడా.